మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి, ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును జీవించును. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును జీవించును. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి, మా సమాజము పునరుద్ధరణము మా జీవము మా రక్షణ నిధి. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మాతో మాట్లాడి మరొకసారి ఆయన జ్ఞాపకం చేసుకున్నాను. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేను వచనం. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి, మహోన్నతమైన పరిశుద్ధమైన స్థలంలో నివసించువాడు. అయినను అయినను మరి నలిగి వినయము గల వారిని ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్ద దీన మనసు గల యొద్ద నివసించడానికి ఇష్టపడిన గొప్ప దేవాతి దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టి నిన్ను నన్ను రక్షించుకోవడానికి, అమ్మగారిని ఎవరు రక్షించుకున్నారు, నన్ను రక్షించుకున్నారు, పాలు అందరినీ రక్షించుకుని ఆ నామాన్ని మహింపరచుకుంటున్న దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ప్రేమ గల తండ్రి, జీవం గల దేవా, మహాగణుడు మహోన్నతుడు సర్వశక్తిమంతుడు సర్వాధికారివి, మహోన్నతమైన పరిశుద్ధమైన స్థలములో నివసించే దేవుడు నానా, మరి మానవులైన మమ్ములను రక్షించడానికి, నానా మమ్మలను నలిగిపోయిన మా జీవితాలను మా ప్రాణాలను రక్షించడానికి, విడిపించడానికి, ఉజ్జీవింప చేయడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చావు. గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇచ్చావు. గొప్ప రక్షణ కాదు, నిత్య జీవం ఇచ్చావు. నిత్యం నీతో జీవించే గొప్ప శుభప్రదమైనటువంటి నిరీక్షణ నాన్న ఇక్కడ చేరి ఉన్న ప్రతి బిడ్డకు ఇచ్చారు. అయ్యా, ఈ సమయంలో మీ దాసుడు పాలరాజు గారి ద్వారా బేతేల్ సంఘం ద్వారా ఏర్పాటు చేసినటువంటి నా యొక్క కూడికను బట్టి స్తోత్రాలు. ఈ కృతజ్ఞత కూడిక ద్వారా నీ పరిశుద్ధమైన నీ మహోన్నతమైన ఘనమైన నామాన్ని మహింపరచుకున్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ దాసురాలు నిలబెట్టుకొని అనా మరి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి మహిమ గల సాక్ష్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు నాయన, మీకు స్తోత్రాలు. ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చలేం నాన్న. విరిగిన హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా.
మరి ఈ సమయంలో అలా మరి ఇచ్చిన కేకును బట్టి స్తోత్ర. నూతన సంవత్సరాన్ని దయాకిరీటంగా ప్రభా బేతేలు సంఘానికి ఇచ్చాం, మీ దాసురాలకి ఇచ్చాం, ఇక్కడికున్న ప్రతి బిడ్డకి ఇచ్చాం. ఆ శుభ సందర్భంలో సంతోషించడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.